Roxy, Bujji Roxy, ఏం చేస్తున్నారు? అరిస్తే వదలను, అర్థమైందా? అరిస్తే వదలను. రాక్సీ ఫ్లైట్ ఎక్కుతుంది చూడు. Flight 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 ఏది? గుడ్ మార్నింగ్ చెప్పు Roxy. Good morning, good morning. చూస్తున్నారు కదా, ఇది గుంటూరు ఆటో నగర్ నుంచి తారక రామనగర్ అంటే ఉదయ్ హాస్పిటల్, అలాగే ఏఎస్ కన్వెన్షన్ హాల్, తెలంగాణ సంబంధించిన పార్టీ ఆఫీస్ ఉంది, BRS state office. యాక్చువల్గా మొన్నటి వరకు చాలా దారుణంగా ఉండేది, రోడ్డు కూడా లేదు. ఇప్పుడు రోడ్డు జరిగే పనులు ఎర్లీ మార్నింగ్ వేకువజాము నుంచి కూడా వర్క్ జరుగుతూ ఉంది.
ఇప్పుడు మీరు పెద్ద అపార్ట్మెంట్ చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ రీసెంట్గా జరుగుతూ ఉంది. ఇది వన్ టౌన్ ఎమ్మెల్యే ముస్తఫా వాళ్ళ రిలేషన్స్ అని చెప్తా ఉన్నారు. చూడండి ఎంత పెద్ద రోడ్డు వేస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి చాలా దారుణంగా ఉండేది. ఎలక్షన్ టైం వచ్చింది, కరెక్ట్ 2 నెలలు ఎలక్షన్ అనుకున్న టైంకి రోడ్డు స్టార్ట్ చేశారు. ఎనీహౌ ఎప్పుడైనా స్టార్ట్ చేసినా కూడా ముందు ప్రస్తుతం ఈ ప్రాంత ప్రజలకి మంచి రోడ్డు వస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అదే రోడ్డు కూడా చాలా స్ట్రాంగ్గా చక్కగా రోడ్డు ఫామ్ చేస్తూ ఉన్నారు. ఈ తారక రామనగర్ గతంలో చాలా దారుణంగా ఉండేది. వెంచర్స్ వేశారు, ఫుల్గా వెంచర్స్ వేస్తున్నారు. చాలా చాలా బాగా గ్రోత్ కనిపిస్తూ ఉంది రీసెంట్గా. చూడొచ్చు ఈ ఏరియా విశాలమైన ప్రాంతం, ప్రశాంత ప్రాంతం. సారీ ఫ్రెండ్స్, సరిగ్గా సిగ్నల్ అందుకుంటున్నట్లేదు, సిగ్నల్ కొంచెం వీక్గా ఉంది, అందుకే మధ్య మధ్యలో ఇంటరాప్షన్ వస్తుంది. Good morning Roxy, good morning, good morning, good morning. చెప్పు, ఏం చేయను, వదలాలా? గుడ్ మార్నింగ్ చెప్పు. చూద్దాం.
చూస్తున్నారు కదా, ఇది గుంటూరు హార్ట్ సిటీ. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో గుంటూరు శివారు ప్రాంతంలో ఉండే ప్రాంతం ఇప్పుడు మీకు చూపిస్తున్నది తారక రామానగర్. చాలా ప్రశాంతమైన పీస్ఫుల్గా ఉండే ప్రాంతం. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న ప్రాంతం. పాలకులు కూడా ఇప్పుడిప్పుడే ఈ ఏరియాపై దృష్టి పెట్టారు. అందుకే చక్కగా రోడ్లు వేస్తున్నారు. అప్పుడే ఎలక్షన్ ట్రెండ్ కూడా ప్రారంభమైంది. ఆ పార్టీలకు సంబంధించి అభ్యర్థుల్ని ఇక్కడ వైసీపీ అభ్యర్థి ఆల్రెడీ ప్రకటించారు కాబట్టి వైసీపీ అభ్యర్థి ముమ్మరంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. రేపు మాపో టీడీపీ అభ్యర్థులను కూడా ప్రకటిస్తారు. ఏదేమైనా ఎలక్షన్ దగ్గర పడిన తర్వాత స్టార్ట్ చేశారు క్యాంపెయిన్. వర్క్లు చూస్తున్నారుగా. అతి పెద్ద పెద్ద వర్క్ అని చెప్పొచ్చు. చాలా కన్స్ట్రక్టివ్గా వర్క్ జరుగుతుంది ఇక్కడ. యాక్చువల్గా ఏదైనా వర్క్ చేయాలంటే ఇక్కడ ఈ వర్క్ అనేది డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉన్నారు అనమాట. ఎర్లీ మార్నింగ్ 4:30 కల్లా ఇక్కడ వచ్చి వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చేస్తూ ఉన్నారంటే నిజంగా ఎలక్షన్ ప్రభావం అని చెప్పాలి. ఏదేమైనా ఈ ప్రాంత ప్రజలకు ఒక మంచి ఊరటనిచ్చే news అనమాట. ఇప్పుడు ఎదురుగా మీకు కనిపిస్తుంది అపార్ట్మెంటు, దాని పక్కనే బీఆర్ఎస్ పార్టీ ఆఫీసు, దాని ఆనుకునే ఎదురుగా ఉంది. పోతే ఇటు సైడ్ ఎదురుగా మీకు కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి మెడికల్ రీసెర్చ్ సెంటర్. అది హోటల్. ఏదేమైనా రోడ్డు మాత్రం చాలా చక్కగా ఉంది. అందుకే రోడ్డు చూపించాలని లైవ్ చేస్తా ఉన్నా. అతి పెద్ద రోడ్డు అనమాట. చాలా స్ట్రాంగ్గా స్ట్రెంత్గా నిర్మిస్తూ ఉన్నారు.
Roxy wait, వస్తున్నా, 2 minutes వచ్చేస్తా. వస్తున్నా వస్తున్నా. రోడ్డు చూడండి ఎంత స్ట్రైట్గా ఉందో, ఎక్సలెంట్గా ఉంది కదా. వస్తున్నా వస్తున్నా రాక్సీ. ఎందుకు అరుస్తున్నావు? Idiot, idiot Roxy, idiot Roxy.
Idiot Roxy, ఎందుకు రా అరుస్తున్నావు? ఎందుకు రా అరుస్తున్నావు? Wait, shake hand, shake hand, please shake hand. Okay, high five, high five. Very good, very good, very good, very good, very good, very good, very good. Roxy, come on, come on, come on, come on, come on, come on, come on. Wait, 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 Roxy, wait, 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 wait.